Sujitha tv telugu channel కి స్వాగతం. అవినీతి పరులైన ప్రసన్న సాయి రెడ్లకు ఓట్లడిగే అర్హత లేదు వ్యాఖ్యానించిన విపిఆర్ దంపతులు. స్త్రీని గౌరవించటం తెలియని సంస్కారహీనులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వ్యాఖ్యలు. నేను clean chit, Vijayasai Reddy charge sheet వ్యాఖ్యానించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అవినీతి పరులైన ప్రసన్న కుమార్ రెడ్డి, విజయసాయి రెడ్లకు ఓట్లడిగే అర్హత లేదన్నారు వేమిరెడ్డి దంపతులు. ఎన్డీఏ కూటమి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. నెల్లూరు ఎంపీ, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థులైన వేమిరెడ్డి దంపతుల రాకతో బుచ్చిరెడ్డిపాలెంలో పసుపుమయమైంది. బుచ్చి పట్టణ ప్రధాన రహదారులన్నీ జనసంద్రాన్ని తలపించాయి. మంగళహారతులతో వేమిరెడ్డి దంపతులకు టీడీపీ, జనసేన మరియు బీజేపీ కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఆత్మకూరు, కావలి, కందుకూరు, ఉదయగిరి ఎక్కడికెళ్లినా ఉత్సాహంగా ఉరకలేస్తున్న జన సందోహం చూస్తుంటే తెలుగుదేశం గెలుపుకు సంకేతంలా కనిపిస్తుందన్నారు. గత ఐదేళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి జాడే లేదన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం బాగుపడుతుందన్నారు. తనది క్లీన్ చిట్ రాజకీయ జీవితమని, తన ప్రత్యర్థి విజయసాయిరెడ్డిది చార్జ్ షీట్స్ పొలిటికల్ హిస్టరీ అన్నారు. సైకిల్ గుర్తుపై ఓట్లేసి కోవూరు ఎమ్మెల్యేగా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా తనను గెలిపించాల్సిందిగా ఓటర్లందరికీ విజ్ఞప్తి చేశారు విపిఆర్. అనంతరం కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, కోవూరును అవినీతిమయం చేసిన ప్రసన్నకు, వైజాగ్లో భూ కబ్జాలకు పాల్పడ్డ విజయసాయిరెడ్డికి గాని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని విమర్శించే అర్హతే లేదన్నారు. రాచర్లపాడు వద్ద ఉన్న ఇఫ్కో భూములు, కోవూరు సమీపంలోని షుగర్ ఫ్యాక్టరీ భూములు కొల్లగొట్టేందుకే విజయసాయిరెడ్డి నెల్లూరుకొచ్చారన్నారు. ప్రసన్నకు ధైర్యం ఉంటే తాను అవినీతికి పాల్పడలేదని నిరూపించగలరా అని ప్రశ్నించారు. నిజాయితీ, నిస్వార్థ రాజకీయాలకు మారు పేరైన విపిఆర్ గురించి అవాకులు పేలే ప్రసన్న, విజయసాయిరెడ్లకు ప్రజలు తగిన బుద్ధి చెప్పాలన్నారు. చెన్నూరు రోడ్డు విస్తరణలో దౌర్జన్యాలకు పాల్పడి ప్రజల ఆస్తులు ధ్వంసం చేసిన ప్రసన్నకుమార్ రెడ్డిని చిత్తుచిత్తుగా ఓడించాలని ప్రశాంతిరెడ్డి పిలుపునిచ్చారు.